ఓం నమో వెంకటేశాయ. దురదృష్టకరం, ఒక హిందూ వ్యతిరేకమైనటువంటి వ్యక్తి టీటీడీ చైర్మన్ కావటం మనందరి దురదృష్టం. ఎందుకంటే ఆయన వేసే అన్ని వేషాలే, ఒరిజినల్ వ్యక్తి కాదు, హిందువు కాదు ఆయన. ఆయన పిల్లలు ఏ సాంప్రదాయం ప్రకారం పెళ్ళిళ్ళు చేశాడు మనం అందరూ చూసాం. ఆయన ఏదో ఈరోజు ఒంటి కాలు మీద టీటీడీని టార్గెట్ చేస్తున్నాడు. It's only target. ఏం అవసరం వచ్చింది ఆయనకి? రాజకీయంగా పోరాడాలంటే రాజకీయ నాయకులను వారి మీద పోరాడమని టీటీడీ మీద టీటీడీని ఎందుకు ఊరికే బ్లేమ్ చేస్తున్నారని నేను అడుగుతున్నాను స్ట్రైట్గా. అదేవిధంగా మేము వచ్చి ఐదు నెలల పైన అవుతుంది. ఏ ఐటెం తీసుకున్నా దాంట్లో స్కామ్, ఇది ఉంది ఇది లేదని కాదు, ప్రతిదీ ఐటెం ప్రతిదీ కమిషన్ తీసుకున్నాడు. పోతా పోతా పదహారు వందల కోట్ల రూపాయలు ఈ ఇంజనీరింగ్ వర్క్స్కి ఇచ్చి వెళ్ళాడు. దాంట్లో eight percent, ten percent, fifteen percent pay చేసిన వాళ్ళు వచ్చారు నా దగ్గరికి, సార్ మేము ఇంత ఇచ్చాము, ఇప్పుడు మా సంగతి ఏందని కమిషన్లు ఇచ్చి తీసుకున్నాడు.
కమిషన్ ఇచ్చారు.
ఆయన టీటీడీ చైర్మన్ కాదు, కమిషన్ల చైర్మన్. ఆయన ఈరోజు మా మీద బురద చల్లేది. ఆయన ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్లు ఆవులకి ఇచ్చాడు, దానా పురుగులు పట్టింది ఇచ్చాడు. ఎప్పుడు వచ్చింది పాపాను పోలేదు ఆయన. ఈరోజు ఏదో వంద ఆవులు పోయినాయి, చైర్మన్ ఒప్పుకున్నాడు. కొన్ని సహజంగా మరణించే ఆవులు ఉంటాయి, ఆరోగ్యం బాగాలేకుండా కొన్ని ఉంటాయి, వృద్ధాప్యం వచ్చిన ఆవులు చనిపోతూ ఉంటాయి. ఏ ఇండ్లలో మనుషులు చనిపోవట్లేదా? ఆవులు చనిపోవా? టీటీడీ నిర్లక్ష్యం అయితే లేదు, నూటికి నూరు రూపాయలు నేను చెప్పగలుగుతాను ధైర్యంగా. కాబట్టి ఇవన్నీ ఆయన మానుకుంటే బెటర్. ఎందుకంటే ఏమీ దొరకట్లేదు, ఏదో లాగుతాడు, లాగి దాని మీద నేషనల్ మీడియాలో, ఈ మీడియాలో, ఈ మీడియాలో టీటీడీని బ్లేమ్ చేయటానికే ఉన్నాడు ఈయన. ఇక్కడ ప్రజలందరికీ తెలుసు ఆయన చరిత్ర ఏంటో, ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు, ఆయన ఈరోజు ఏ స్థాయిలో ఉన్నాడు. కమిషన్ లేకుండా ఏ పని చేయలేదు నాకు తెలిసి. యాజ్ అ చైర్మన్గా ఐదు నెలల నుంచి చూస్తున్నాను, ఫైల్స్ చూస్తా ఉంటే కమిషన్ లేకుండా ఏది చేయలేదు ఆయన. ప్రతి దాంట్లోనూ కమిషన్ తీసుకున్నాడు. అటువంటి వ్యక్తి ఇంకోటి ఈ భూమి మీద పెట్టకూడదు, పుట్టకూడదని చెప్పేసి నేను వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నా. ఇటువంటి వ్యక్తి నా జీవితంలో ఎప్పుడు నేను చూడలే. దేవుడు సొమ్ము తిన్నోడు ఇంతవరకు ఎవడు బతికి పట్టక, కాకపోతే టైం ఈరోజా రేపా ఎల్లుండా అని తప్పకుండా ఆ వ్యక్తిని భగవంతుడు శిక్షిస్తాడు. నేను చెప్తున్నాను, నా మనసు నా మనస్సాక్షిగా చెప్తున్నా. అటువంటి వ్యక్తిని ఈరోజు మనం ఏదో వచ్చేసి రోజు టీటీడీ మీద పడుతుంది. ఇంకా ఒకళ్ళిద్దరు కూడా ఉన్నారు, వారికి వేరే సబ్జెక్టే దొరకరు. అదే వేరే మతస్థుల మీద పడమనండి, ఏమవుతుందో వాళ్ళ సంగతి. హిందూ మత హిందువుల మీద ఎందుకు పడుతున్నారు వీళ్ళందరూ కలిసి? మేమేం తక్కువగా కనిపిస్తున్నామా? ఇప్పటికైనా ఆయన బుద్ధి మార్చుకొని ఆయనకి నాకు తెలిసిన వరకు భక్తి లేదు, భయం లేదు, రెండూ లేవు ఆయనకి. ఏదన్నా ఒకటన్నా ఉంటే ఈ సమాజంలో బతికేదానికి అవకాశం ఉంటుంది, అవి ఏమీ లేవు ఆయనకి. కాబట్టి ఇప్పటికైనా సరే ఆయన ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మసులుకుంటే ఫ్యాక్ట్ చెప్తే బెటర్. ఏదైనా తప్పులు జరిగితే మేము సరి చేసుకుంటాం. నీలాగా కమిషన్లు కకృతిపడే వ్యక్తులం కాదు. ప్రభుత్వం చాలా స్ట్రాంగ్గా ఉంది, ముఖ్యమంత్రి గారి ఆదేశాలు చక్కగా ఉన్నాయి. దీన్ని రిఫార్మ్స్ తేవాలా, దీన్ని ఇంకా డెవలప్ చేయాలా, ఇవన్నీ వదిలేసి ఏదో గోవులు చచ్చిపోయినాయి, అది చచ్చిపోయినాయి, ఇవన్నీ ఏంటి చీప్ పాలిటిక్స్ ఆడుతున్నాడు. దయచేసి నేను చెప్తున్నాను ఆయనకి విజ్ఞప్తి అనుకోండి, హెచ్చరికండి, ఏమన్నా అనుకోండి, కానీ ఇవన్నీ దేవుడితో పెట్టుకోవద్దు. నువ్వు ఎవరితో నాతో పెట్టుకో పర్సనల్గా, నేను వస్తా, అంతేగాని భగవంతుడితో మాత్రం పెట్టుకోవద్దని ఆయన్ని నేను కోరుతూ, మీరు ఫోటోలు అన్నీ ఉన్నాయి, ఇవన్నీ మార్కింగ్ ఫోటోలు, ఇవన్నీ
సార్, ఈ మూడు నెలల
ఇది మనది ఒరిజినల్ ఫోటో.
కొన్ని ఉన్నాయి మా దగ్గర, మీకు మీకు షేర్ చేస్తాం అందరికీ, మా సిపిఆర్ గారు ఇస్తారు. అన్నీ ఉన్నాయి మా దగ్గర ప్రూఫ్,
సార్ ఈ మూడు నెలల కాలంలో సహజంగా ఎన్ని మరణించాయి? ఆయన ఏదో వంద అన్నాడు కదా, మొత్తం డేటా మన దగ్గర ఉంటుంది కదా
డేటా ఉందండి మా దగ్గర, మీకు షేర్ చేస్తాం.
సార్, అదే చెప్పండి. అదే ఎన్ని చనిపోయినాయి అంటే మూడు నెలల కాలంలో వంద చనిపోయాయని ఆయన ఆరోపిస్తారు.
లేదండి,
మూడు నెలల కాలంలో ఎన్ని అంటే సహజంగానే అనారోగ్యం
ఒక ఇరవై ఇరవై రెండు చనిపోయి ఉండొచ్చు, లెక్కలు తీస్తున్నాం, కరెక్ట్ లెక్కలు. ఒక ఆయన ఉన్నాడు హరినాథ్ రెడ్డి అని, ఇందులో పనిచేశాడు. ఆయన పోతా పోతా కొన్ని మార్ఫింగ్ చేసి ఆయన దగ్గర రికార్డు ఉంటుంది, ఇంట్లో పెట్టుకున్నాడు. ఆ స్టాంపేడ్ జరిగినప్పుడు ఈయన ముఖ్య కారకుడు. నాకు డౌట్ ఏంటంటే ఆ భాగంలో ఈయన కూడా ఒక ఆ ఇన్సిడెంట్ జరగటంలో రెండు వేలు మూడు వేల మంది తొక్కిసలాట ఏంది ఎప్పుడు ఇంట్లో ఒక యాభై వేలు లక్ష రెండు లక్షలు ఉంటే ఏమైనా తొక్కిసలాట అవుతుంది
తొక్కిసలాట వెనక ఏమన్నా భూమన హస్తం ఉంది?
ఉండొచ్చు. దీన్ని బట్టేస్తే టార్గెట్ చేశారు వాళ్ళు, హిందువుల మీద టార్గెట్ చేశారు. దీన్ని ఎట్లాగైనా టీటీడీలో బ్లేమ్ చేస్తే మనం అంతా హీరోలు అయిపోతాం, జీరోలు అయిపోతారని ఆయనకి తెలియదు. దేవుడితో పెట్టుకున్న దేవుడు బాగుపడలే. కాబట్టి ఇవన్నీ
ఇప్పుడు హరినాథ్ రెడ్డి ఇవన్నీ మార్పింగ్ చేశానన్నప్పుడు అతని మీద మీరు ఏమైనా క్రిమినల్ కేసు పెట్టే అవకాశం ఉంది?
చూ
అసలు కరుణాకర్ రెడ్డి గారి మీద క్రిమినల్ కేసు పెట్టమని చెప్పి బోర్డు సభ్యుడిగా నేను చైర్మన్ గారికి విన్నవించాను.
పెడతామండి, డెఫినెట్గా పెడతాం. చాలా చోట్ల ఈ కేసులు బుక్ అవుతాయి. కొంతమంది తెలుసు కదా ఏమైందో, ఎట్లా తిరుగుతున్నారు కోర్టుల చుట్టా, చుక్కలు చూపిస్తాము ఆయనకి, మామూలుగా ఉండదు.
సార్, ఈ మూడు ఈ మూడు నెలల కాలంలో
తమాషాలు చేస్తున్నారు అందరూ. ఎక్కడో చనిపోయిన గేదెలన్నీ తీసుకొచ్చి, ఆవులన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ చచ్చిపోయినాయి. అంత దౌర్భాగ్యం ఏమొచ్చింది? నువ్వు రాజకీయంగా ఎదుర్కో, నేను ఎవడొద్దన్నాడు, ఎందుకు టీటీడీని ఇన్వాల్వ్ చేస్తారు అంటున్నా.
సార్ ఈ మూడు నెలల కాలంలో
ఈ ఐదు నెలల నుంచి ఒక్క రూపాయి కూడా, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నేను హామీ ఇస్తా, ఎలాంటి దుర్వినియోగం జరగలేదు. అంత హానెస్ట్గా, అంత ఓరియంటెడ్గా మేము పనిచేస్తున్నాం.
సార్, సుబ్రహ్మణ్యం స్వామి నీ మీద లీగల్ గా పోతాను.
ఆవులు సార్ ఒక్క నిమిషం సార్, ఆవులు సహజ మరణాలు పొందేటప్పుడు ఈ మూడు నెలల కాలంలో వాళ్ళు వందని ఆరోపించారు.
సుబ్రహ్మణ్య స్వామి వద్దు ఇప్పుడు ఎందుకు ఆయన పని లేవు.
గతంలో సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఎన్ని ఆవులు చనిపోయినాయి? మీ దగ్గర ఏమైనా రికార్డు ఉంటే చెప్పగలరా?
అవన్నీ మీకు స్ట్రాటజీ మీకు మా సిపిఆర్ పంపిస్తాడండి.
సార్ అదేవిధంగా
వాళ్ళలాగా ఫేక్గా నేను చెప్పలేను.
సార్ గత
అన్నీ ఆన్ రికార్డు వెరిఫై చేస్తున్నాము. కొన్ని రికార్డులు దొరకట్లేదు, ఆయన ఎత్తుకెళ్ళిపోయాడు. అవన్నీ చూడాలా,
అంటే ప్రతి మూడు మాసాలకు ఒకసారి ఈ ఎస్వి డైరీ ఫామ్కి ఎన్ని ఆవులు వస్తున్నాయి, ఎన్ని చనిపోయాయి అనే అనేది రికార్డు మెయింటైన్ చేస్తున్నారు.
అవన్నీ డాటా తీసుకుంటామండి మేము. ఇవాళే మేము నిన్నటి నుంచే దీని అర్థమైంది, నిన్న నిన్నటి నుంచే మేము దీంట్లో తిరిగాం.
దాన్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి ఎవ్రీ త్రీ మంత్స్ రిపోర్ట్ పెడతారు సార్.
సార్ ఇప్పుడు హరినాథ్ రెడ్డి సస్పెండ్ అయిన తర్వాత పక్కన వెటర్నరీ కాలేజ్ ఉంది, అనుభవజ్ఞులైన డాక్టర్స్, ప్రొఫెసర్స్ ఉన్నారు. వారిని మీరు ఇన్ఛార్జిగా ఎవరన్నా తీసుకోవచ్చు డెప్యుటేషన్.
పెడతామండి, డెఫినెట్గా పెడతాం
మరి డిఎఫ్ఓని ఎందుకు నియమించారు?
పెడతామండి ఇప్పుడు పెడతాం.
సార్ గత ప్రభుత్వ హయాంలో పని
మాట్లాడాలి, గవర్నమెంట్తో మాట్లాడాలా. అది నా చేతిలో, టీటీడీ చేతిలో లేదు.
అంటే మీరు
గవర్నమెంట్తో మాట్లాడి చేయించాలా.
సార్ వాస్తవంగా ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి సార్? ఇప్పటికీ డేటా ప్రకారం ఎన్ని ఆవులు ఉన్నాయి?
పదిహేడు వందల చిల్లర, పది పదిహేడు వందల డెబ్బై ఆరు ఉన్నాయి.
డెబ్బై ఆరు
ఈ మూడు నెలల్లో కరెక్ట్గా డేటా ఎన్ని?
అదే ఇస్తాం మీకు, అందరికి షేర్ చేస్తాం. సిపిఆర్ ఇస్తాడు.
సార్ గత ప్రభుత్వ హయాంలో పనిచేసినటువంటి అధికారులు, సిబ్బంది ఇప్పటికీ కొనసాగుతున్నారు.
ఫేక్గా చెప్
వాళ్ళ వల్లే ఇలాంటి ఆరోపణలన్నీ కూడా బయటకు వస్తున్నాయని వాళ్ళ పైన ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోవడానికి కారణం
కావచ్చు, నేను దాన్ని ఏం డినై చేయట్లేదు, దాన్ని ఏం నేను డినై చేయట్లేదు. ఉన్నారు,
వాళ్ళు ఎందుకు సార్ ఇంకా కూడా బదిలీ చేయకుండా ఉన్నారు?
చేస్తున్నాం, ప్రక్రియ స్టార్ట్ చేస్తాం.
సార్ ఇప్పుడు ఆవులకి ఇక్కడ ఎస్వి డైరీ ఫామ్లో వాటి ఆరోగ్య పరిస్థితులు చూసుకోవడానికి డాక్టర్లు కానీ కాంపౌండర్లు కానీ లేరు.
ఉన్నారండి, ఎందుకు లేరు?
ఇద్దరే ఉన్నారు సార్. ఇప్పుడు వాళ్ళు సరిపోవట్లేదు, వాళ్ళు సరిగ్గా
అవసరమైతే
ఉన్నారు ఉన్నారు.
చూసుకోవట్లేదు అనేది మేము చేస్తున్న అబ్జర్వేషన్.
ఒక డాక్టర్ అయితే పారిపోయాడు, ఏమయ్యాడో తెలియదు ఇప్పటిదాకా.
అదే
ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు,
మీరు తగినంత మందిని పెట్టడానికి ప్రయత్నిస్తే బాగుంటుంది.
చేస్తామండి.
కరుణాకర్ రెడ్డిలో టైంలో ఇటు ఉంది నా గోశాల. కరుణాకర్ రెడ్డి గారి టైంలో ఇటు ఉంది. ఇది మేము పెట్టిన ఫొటోస్ కాదు, డేటెడ్
తప్పు
ఇరవై నాలుగు మూడు ట్వంటీ ఫోర్. ఆయన ఆయన మార్ఫింగ్ చేసాడేమో, మేమైతే ఒరిజినల్ ఫొటోస్ చూపిస్తున్నాం.
ఇవన్నీ కరుణాకర్ రెడ్డి టైంలో ఉన్నాయి.
ఆ టైంలో డైరెక్టర్గా ఉండేవారి పైన కేసు ఏమన్నా నమోదు చేస్తారు?
సార్ డాక్టర్స్ కొరత, సిబ్బంది కొరత ఉంది, దాని మీద ఏమన్నా మీరు చర్యలు తీసుకోబోతున్నారు సార్?
చేస్తామండి. ఎందుకు ఏమంటారు?
డాక్టర్స్ ఆరు మంది పనిచేయాల్సింటే కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు అనేది ఒక
అదే ఒక ఆయన అబ్స్కాండ్ ఉన్నాడు, ఇంకేమైనా ఒక ఆయన లీవ్లో ఉన్నాడు, పిలిపియాలి వాళ్ళని. మీకు తెలుసు కదా లేబర్ యాక్ట్ ఎట్లా ఉంటుంది.
సార్ కొత్త వాళ్ళను ఏమైనా నియమించే అవకాశం?
చేస్తామండి,
మాట్లాడ
ఓకేనా?
సార్ రిపీటెడ్ కాకుండా శాశ్వతంగా ఈ చర్యలు అనేది గట్టిగా ఉండేట్టుగా చేయలేదు.
చేయాలి, అదే ప్రయత్నం చేస్తున్నాము, డెఫినెట్గా చేస్తాము. ఒక్కొక్కటి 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 రిఫార్మ్ చేసుకుంటూ వస్తున్నాం.
మాట వస్తే టీటీడీని టార్గెట్ చేయడం, లేదంటే మిమ్మల్ని టార్గెట్ చేయడం,
నన్ను టార్గెట్ చేస్తే ఏం కాదండి, I'm ready.
Go సంరక్షకులు మేము.
అంటే మేము టీటీడీని టార్గెట్ చేయద్దని అంటున్నాం. నన్ను టార్గెట్ చేయని పర్లేదు పర్లేదు, భావన చేయండి, ఎమ్మెల్యే గారిని చేయమని మేమేం వద్దంటలేము, మేము భయపడం.
యాక్షన్ కూడా తొందరగా ఉండేది.
కరుణాకర్ రెడ్డి గారి పైన ఏమైనా కంప్లైంట్ ఇచ్చారు?
రెండు రోజులు అవుతుంది టీటీడీ.
ఇస్తున్నామండి, ఇస్తున్నాం.
అలా అలాగే ఆయన పైన కూడా ఇంక మీద భవిష్యత్తులో టీటీడీ మీద అభాండాలు, అసత్య ఆరోపణలు చేస్తే వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేసే దిశగా చైర్మన్ గారు దృష్టికి తీసుకుని వెళ్ళాం.
ఓకేనా?
లా డిపార్ట్మెంట్తో మాట్లాడి తొందరలోనే ఎవరినైనా ఓవర్ యాక్షన్ చేస్తే బోర్డులో కూడా మేము రాబో రోజుల్లో తీర్మానం.
బోర్డులో బాను బోర్డులో కూడా తీర్మానం.